Hi founders, good morning. నిన్న యాష్ సార్ బర్త్డే రోజున మనమైతే అనాథ మదర్ తెరీసా అనాథాశ్రమానికి వెళ్ళి అన్నదానం చేయడం జరిగింది. మరి అనాథాశ్రమం వాళ్ళు మనం చేసిన పనులకు వీడియో క్రియేట్ చేసి మనకు పంపడం జరిగిందనమాట. నిజంగా వారికి కృతజ్ఞతలు. అది ఈ వీడియోలో చూద్దాం, వారు ఎలా ఎంత బాగా క్రియేట్ చేశారో మనం చూద్దాం.
వర్ధిల్లు వెయ్యేళ్ళు, జీవించు నూరేళ్ళు, తరించి నీ వాళ్ళు స్మరిస్తూ అయినోళ్ళు. నేల తల్లి గొంతు ఎత్తి పల్లెలన్నీ పల్లవించి తెలిపినాయి నీకు ఈ క్షణం జన్మదిన శుభాకాంక్షలే. ఏ నేల మీద జారిపడ్డ చంద్రుడా, మళ్ళీ జన్మ ఎత్తిన మహాత్ముడా. నేల మీద జారిపడ్డ చంద్రుడా, మళ్ళీ జన్మ ఎత్తిన మహాత్ముడా. నీ జన్మ ఒక స్వాతంత్ర్యం, నీ పలుకులే సందేశం, నీ అడుగు ఆనందమయం, కంటి చూపులే కిరణ్మయం. నేల మీద జారిపడ్డ చంద్రుడా, మళ్ళీ జన్మ ఎత్తిన మహాత్ముడా. కోట్లాది కళ్ళలోన కన్నీటి దారలకి ఆనకట్ట వేసినట్టి జన్మ నీదయా. త్యాగాల భూమిలోన యాగాలు చేయించి గాయాలు చెరిపినట్టి గుండె నీదయా. పేదవాడి పెదవి మీద నవ్వు నీదయా, పెళ్లి పల్లకి నీవయా, జాతి భారమంత మోసే నేత నీవయా. నీ జన్మ ఒక స్వాతంత్ర్యం, నీ పలుకులే సందేశం, నీ అడుగు ఆనందమయం, కంటి చూపులే కిరణ్మయం.
అల్ల యేసు ఈశ్వర ఆత్మ నీవయా, అన్ని మతాలు నీవయా, అంతరాయమంటూ లేని కాంతి నీవయా. నీ జన్మ ఒక స్వాతంత్ర్యం, నీ పలుకులే సందేశం.
ఫౌండర్స్, చివరిగా నా విన్నపం ఏమంటే, అక్కడున్న వృద్ధ మహిళలు, వృద్ధులు, ఎలాంటి సపోర్ట్ లేని వాళ్ళు, నేను కొంచెం అక్కడ మాట్లాడడం చూస్తే పది మందికి నైటీలు అవసరం ఉన్నాయి. అదేవిధంగా పదహైదు మందికి చీరలు అయితే అవసరం ఉన్నాయి. ఎవరైనా దాత ముందుకు వస్తే దయచేసి వాళ్లకు హెల్ప్ రూపంలో ఇవ్వవచ్చు అన్నమాట. మనకి మ్యాక్సిమం టూ హండ్రెడ్ వేసుకున్న ఇరవై ఐదు మందికి ఒక ఐదు వేల వరకు అవసరం ఉండొచ్చు. కాబట్టి ఎవరైనా మనస్ఫూర్తిగా మీ పిల్లల పుట్టినరోజు కానీ, మీ పెళ్ళి వేడుకలు కానీ అలాంటివి ఏవైనా ఉంటే ఈ విధంగా రూపంలో ఇస్తే వాళ్ళకు చాలా మంచి జరుగుతుందని నా అభిప్రాయం. కాబట్టి దాతలు ఎవరైనా ముందుకు వస్తే తప్పకుండా వారికి ఈ నైటీలు కానీ చీరలు కానీ సహాయం చేస్తాం. అది అది ఫౌండర్స్. ఓకే, ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే దయచేసి నాకు మెసేజ్ పెట్టండి.